Hi friends, welcome back to my channel. ఈరోజు మనము బియ్యం పిండితో ఓలిగలండి, తెల్ల ఓలిగలు అని కూడా అంటారు. ఇది సాల్ట్ ఓలిగలు, స్వీట్ కాదు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా సాఫ్ట్గా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మరీ మరీ మీరు చేసుకుంటూనే ఉంటారు. ఈజీ కూడా చేయడము. దానికి మనం ముందుగా మైదాని నానబెడదామండి. మైదాని గోధుమ పిండిలా కలిపి పెట్టేద్దాము. కొంచెమే పడుతుంది మైదా, ఎక్కువ పట్టదు. ఇంత మైదా తీసుకొని మనము కొద్దిగా సాల్ట్ వేయండి కావాలంటే. నేను ఇక్కడ సాల్ట్ వేయలేదు, వేసినా బాగుంటుంది, కొంచెం వేసుకోండి. దీన్ని ఇలా చపాతీ ముద్దలాగా కలిపేసుకొని పెట్టుకుందాము. దీనికి పైన కోటింగ్కి ఇది బియ్య పిండిని పూర్ణంలాగా చేద్దాము. చూడండి, ఇలా మైదా బాగా కలుపుకొని ఇలా ఈ మాత్రం కలుపుకోవాలి, మరీ గట్టిగా కాకుండా. నేను చూపిస్తున్నాను కదా, ఓన్లీ మైదా చూడండి, నేను ఇక్కడ మీకు ఈజీగా వస్తుంది. కొద్దిగా చేయికి ఆయిల్ అంటించుకొని బాగా కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఇది పెట్టి పక్కన మనం బియ్యం పిండి రెడీ చేసే లోపల ఇది నానుతుంది. మరి ఎక్కువ నానే అవసరం కూడా లేదు, ఇమ్మీడియట్ ఇమ్మీడియట్ మీరు చేసేసుకోవచ్చు, ముందుగా నానబెట్టే అవసరం లేదు. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని బియ్యం పిండిని ఒక ఈ బౌల్ చూపిస్తున్నా, దాని నిండా తీసుకున్నాను. అందులో అర్ధము ఎంత మీరు పిండి తీసుకుంటారో పిండిలో అర్ధం అంతా వాటర్ వేసుకోండి. వేసుకొని బాగా నీళ్ళని మరగనీయాలి. నీళ్ళకి కొద్దిగా ఉప్పు వేసుకోండి. బియ్య పిండి నీళ్ళలోకి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే మనము తినేటప్పుడు బాగుంటుంది. కొద్దిగా ఉప్పు వేసుకొని ఉప్పు అంతా కరిగేలాగా ఇలా నీళ్ళు వేడి అయ్యేటప్పుడు ఉప్పు కూడా కరిగిపోతుంది. అలాగే మనము కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాము. మీరు ఇక్కడ మసాలా ఏమైనా వేసుకో, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను సింపుల్గా చూపిస్తున్నాను. ఇది బాగా మరుగుతున్నాయి కదా వాటరు, అందులోకి బియ్య పిండిని వేసి కలుపుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా చాలా మరిగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బియ్యం పిండి వేసి బాగా కలపండి. చాలా ఇంత పొడి పొడిగా ఉన్నా అంతా కలిపి మూత పెడితే ఆవిరికి మెత్తగా అవుతుంది. మనం మళ్ళా నార్మల్ వాటర్తో ముద్దగా తయారు చేసుకోవచ్చు. మూత పెట్టండి, హీట్ తగ్గే వరకు పక్కన పెట్టుకుందాం. మనం చెయ్యి ముడితే హీట్ ఉండకూడదు, అంత అయిన తర్వాత మనం వాడుకుందాము. మనం వేడిగా ఉంటే చేయి పెట్టడానికి కాదు కదా. ఇప్పుడు కొంచెం నార్మల్ వాటర్ వేసుకుంటూ కలుపుకోండి, ముద్దగా రెడీ చేసేసుకోండి దీన్ని. బియ్యం పిండి ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల బాగా పిండి ఇలా వస్తుందండి, జిగి ఉంటుంది. లేకపోతే అంత విరిగిరిగిపోతుంది కదా. చూడండి, మామూలు వాటర్ వేసుకొని బాగా ఇలా ముద్దగా మనకి ఎంత కావాలంత, మనం రొట్టి చేస్తాం కదా బియ్యపు రొట్టెలు, అంత కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా బాగా కలుపుకునేయండి. మనం బియ్యపు పిండి ఎంత కలిపినాం కదా, మైదా చూడు కొద్దిగా కలిపినాము. మైదా ఊరికే పైన కొద్దిగా తీసుకుంటే చాలు, చాలా బాగా వస్తాయి. చూడు, మైదా అర్ధం కూడా లేదు, అందులో సగం కూడా లేదు. ఇప్పుడు మనము ఓలిగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. తెల్ల ఓలిగలు, ఇది కర్ణాటక సైడ్ ఎక్కువ చేస్తారు. అన్ని వంటలకి ఇది. దీంతో పాటు నూనె వంకాయ, గుత్తి వంకాయ చేస్తాం కదా, అది చాలా టేస్టీగా ఉంటుంది దీనికి కాంబినేషను.
పిండి ఇంత ఇంకా తక్కువే తీసుకోండి, నేను ఎక్కువ తీసుకున్నాను, పెద్దగా వచ్చేసింది. మీరు ఎంత పల్చగా తిక్కినా అంత పల్చగా వస్తుందండి. ఏం టెన్షనే అవసరం లేదు. కొత్తగా చేసే వాళ్ళకి కూడా ఫెయిల్ కాదు ఈ వంట, అంత బాగా వస్తుంది. ఇలా మైదాని మనం కొంచెం తీసుకొని పూరీకి మనం ఎంత తీసుకుంటామో అంత తీసుకోండి చాలు. ఇలా కొద్దిగా తిక్కి పూరీ సైజ్ తిక్కి ఈ బియ్యం పిండి చల్లారింది కదా, ఇంత ముద్ద తీసుకోండి బాగా పెద్దగా, మనం చపాతీ చేసేంత తీసుకోండి. మైదా పూరీ చేసేంత పిండి తీసుకోండి. ఈ బియ్యం పిండిని కవర్ చేస్తాం మైదాతో. ఇలా మనము బొబ్బట్లు చేసుకుంటాం కదా, ఓలిగలు ఎలా తయారు చేస్తాం అలాగే సేమ్ టు సేమ్, కానీ లోపల స్టఫింగ్ చేంజ్ ఉంటుంది. ఇలా చేసేసి తినేటప్పుడు కూడా మీకు చపాతీ అనిపించదు, అది బియ్యపు రొట్టిగా లాగా ఉండదు, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మీకు ఇది తెలిసి ఉండదు వంట, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ అండి, కొత్తగా చేసే వాళ్ళకి కూడా ఫెయిల్ కాదు ఈ వంట, అంత నీట్గా వస్తుంది. మనం కింద పొడిపిండి వేసేసుకోండి. నేను ఇక్కడ మైదా వేసుకొని పొడిపిండి బాగా ఇలా చపాతీలాగా రుద్దండి. ఎంత పెద్దగా కావాలో ఎంత పల్చగా కావాలో కూడా వచ్చేస్తుంది. కొంచెం పిండితో నాకు చాలా పెద్దగా వచ్చింది. నేను మరి ఇంకోసారి చేసేటప్పుడు తక్కువ తీసుకుంటే, మీరు తక్కువే తీసుకోండి. ఎంత పల్చగా కావాలో వస్తుంది, ఎక్కడ ఇరిగిపోయేది కానీ అసలు ఫెయిల్ అయ్యే ప్రసక్తే లేదండి, అంత బాగా వస్తుంది హోలిగా. చూడండి అంత బాగా మెత్తగా ఉంటుందండి. తినేటప్పుడు కూడా మధ్యాహ్నం తిన్నా మీరు నైట్ తిన్నా కూడా అంతే సాఫ్ట్గా ఉంటుంది. పెనం వేడెక్కింది కదా, పెనం మీద వేసేద్దాము. నా పెనం కింద పెద్దగా అయిపోయింది రొట్టి ఇది. బియ్యపు రొట్టెలు రాని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. మనం బియ్యపు పిండితో ఇలా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. త్వరగా కూడా అయిపోతుందండి, కష్టమే ఉండదు, మనకు టెన్షనే లేదు. మనం చుట్టూ నీట్గా కాల్చేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. నేను చూపిస్తాను, కొద్దిగా ఉరికే అలా అంటిస్తే చాలు, అంత ఆయిల్ వేయకుండా అంత సాఫ్ట్గా ఉంటాయి. కొద్దిగా ఆయిల్ వేయడం వల్ల ఇంకా బాగుంటాయి. కొద్దిగా వేస్తూ బాగా అన్ని అంచులు బాగా కాల్చుకుందాము. మీరు ఇంకొంచెం తక్కువ తీసుకొని పిండి స్టఫింగ్ అంతా చిన్నది చేసేసుకోవచ్చు. నేను చాలా పెద్దవైనాయి, ఈజీగా అండి. మూడు తిన్నా కూడా ఏమైంది, బాగా పొట్ట నిండేస్తుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన వంట ఇది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఈ వంట నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత ఈజీగా మీరు ఒకటి కాల్చే లోపల ఒకటి తిక్కేసుకోవచ్చు, అంత బాగా అవుతాయి. జీలకర్ర ఇది కనిపిస్తుంది కదా అక్కడక్కడ, అది జీలకర్ర అండి, ఏమి కాదు. చుట్టూ ఇలా బాగా కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కాల్చేసుకుందాము. త్వరగా కూడా చపాతీ కింద త్వరగా అయిపోతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో తిన్నారంటే మరీ అడుగుతారు మిమ్మల్ని ఇంకోసారి చేయమని, అంత బాగుంటాయి. అంతే ఈజీ అండి, మనము ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా చేస్తూ ఉంటే కూడా మీరు భయపడద్దండి, ఫెయిల్ ఏమీ కాదు. నేను చూపించిన మెథడ్లో చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఎంత పెద్దగా వస్తున్నాయో చూడండి, రెండు తిన్నామంటే చాలండి, అంత బాగుంటాయి.
మీరు దీనికి కాంబినేషన్గా ఏ కూర అయినా చేసుకోవచ్చు. గుత్తొంకాయ కానీ కాకరకాయ కూడా చేసుకోవచ్చు. మనము టమాటో గొజ్జు ఏదైనా చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన వంట అండి. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి. అలా ముద్ద చేసినా కూడా ఏమీ కాదండి, అంత పెద్దగా చాలా బాగుంటాయి. ఒకే వంటలు కాకుండా మనం వెరైటీ వంటలు ట్రై చేస్తూ ఉండాలి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.